హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మునక్కాయ నిల్వ పచ్చడి, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి అన్నటివి సీజనల్ వారీగా పట్టుకుంటాం. కానీ మునక్కాయ పచ్చడికి సీజన్ అనేది లేదండి. మనం ఎప్పుడైనా ఆవకాయ పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మునక్కాయ నిల్వ పచ్చడి పెట్టండి. అసలు the best అంటే బెస్ట్ అంటారు మీరే. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మునక్కాయ ఆవకాయ పట్టేద్దాం. మునక్కాయ నిల్వ పచ్చడికి నేను ఒక 750 గ్రాములు మునక్కాయ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఇలాగ పీస్ తీసి 1.5 అంగుళం ముక్క కట్ చేశాను. నాకు తరుగు పోను నాకు 700 గ్రాములు మునక్కాయ వచ్చింది. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసుకుందాం. ఈ 700 గ్రాముల మునక్కాయకి 70 గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండుని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. ఇలా 2 సార్లు కడుక్కున్నాం కదా, ఇప్పుడు చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. దీన్ని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. ఈ చింతపండు నానేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని టేబుల్ స్పూన్ మెంతులు, ఒక 3 టేబుల్ స్పూన్లు ఆవాలు. ఇప్పుడు ఈ మెంతులు ఆవాల్ని మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. మెంతులు పచ్చిగా ఏమాత్రం ఉన్నా కూడా మన పచ్చడంతా పాడైపోతుందండి, చేదు వస్తుంది. అలాగని మాడిపోయినా కూడా చేదు వస్తుంది. అందుకు కాబట్టి మీరు కొద్దిగా ఓపిక చేసుకొని ఒక్క 2 నిమిషాలు అదనంగా టైం పట్టినా సరే మీరు చక్కగా ఇలాగ సిమ్లో పెట్టుకొని వేపుకోండి. మెంతులు ఆవాలు మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ మెంతులు ఆవాల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 300 గ్రాములు ఆయిల్ వేసుకుందాం. మనం ఏ ఆవకాయ నిల్వ పచ్చడి పెట్టినా కూడా మస్టర్డ్ ఆయిల్ కానీ లేదా నువ్వుల నూనె కానీ లేకుంటే కనుక వేరుశనగ పప్పు నూనె కానీ తీసుకోండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది, పచ్చళ్ళు పాడవు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని మరీ ఎక్కువ వేడి కాకుండా మీడియంగా వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ మునక్కాడల్ని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ మునక్కాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కల్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం.
2 నిమిషాలు వేపితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేపినా కూడా ఈ చిట్లిపోతాయి మునక్కాయ ముక్కలు అన్నవి. అందుకు కాబట్టి మనం కొద్దిగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిగిలిన ముక్కల్ని కూడా ఇలాగే 2 నిమిషాల పాటు వేపుకుందాం. మనం మునక్కాయలు పచ్చడికి పెట్టేటప్పుడు మరీ లేతవి కాకుండా కొద్దిగా కండున్నవి, కొద్దిగా ఇలాగా ముదురు కాయలు తీసుకుంటే మనకు చక్కగా ఉంటుంది పచ్చడి. అన్నయ్య చెప్పాడు కదా అని మరీ ముదురు కాయలు తీసుకోమాకండి, పచ్చడి చేదు వస్తుంది. మరీ అంత లేత కాకుండా మరీ అంత ముదురు కాకుండా కొద్దిగా కండున్న కాయలు తీసుకోండి, దలసరిగా ఉన్నవి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఈ ముక్కల్ని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, శుభ్రంగా ఇలా గుజ్జు తీసి పిప్పంతా తీసేసానండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. అప్పుడే మన చింతపండు గుజ్జు అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మన ఈ చింతపండు గుజ్జు చిక్కబడేంత వరకు ఉడికించుకుందాం. ఇలా చింతపండు గుజ్జు దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు, ఈ వేపుకున్న మునక్కాయలు, మనం మునక్కాయలు వేపుకున్న నూనె, ఈ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాతే మనం పచ్చడిని కలిపి పెట్టుకోవాలి. అలా కాకుండా వేడి మీద కలిపితే పచ్చడి అస్సలు నిల్వ ఉండదు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. మనం వేపుకున్న మునక్కాయ ముక్కలు, ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందాం. ఇప్పుడు మనం తడి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకున్న ఒక బౌల్ తీసుకొని మనం ముందుగానే వేపు పెట్టుకున్న ఈ మునక్కాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు 100 గ్రాములు ఉప్పు. ఉప్పు తక్కువైతే మాత్రం పచ్చడి నిల్వ ఉండదండి, మీరు ఉప్పు చూసి వేసుకోండి. ఆవకాయకి నిల్వ పచ్చళ్ళు అన్నాక ఉప్పు కారం కొద్దిగా ఎక్కువే ఉండాలి. 125 గ్రాములు కారం. మనం ముందుగా వేపి పొడి చేసుకున్న ఈ ఆవాలు, మెంతి పొడి, పొట్టు తీసి పెట్టుకున్న ఒక 20 వెల్లుల్లి రెబ్బలు, ఉడికించి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు.
మనం ఏదైతే మునక్కాయలు వేపుకున్నామో అదే ఆయిల్ ఇందులో వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ బౌల్కి ఒక పొడిగుడ్డ పల్చటిది అయినా కట్టుకోండి, లేదా ఒక మూత పెట్టేసి ఒక రోజంతా పక్కన పెట్టేసి తర్వాత మీకు పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను. చూస్తున్నారు కదా, 24 గంటల తర్వాత మన మునక్కాయ నిల్వ పచ్చడి అయితే బాగా ఊరిందండి. బా, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అసలు. రండి, వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఒక 2 చుక్కలు నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బో, రండి. చాలామంది డౌట్ ఏంటంటే మునక్కాయ పచ్చడి పట్టిన తర్వాత అన్నయ్య 4-5 రోజులకే బూజు వస్తుంది అని చాలామంది అంటున్నారండి. నేను కూడా విన్నాను. మెయిన్ ఆ బూజు రాకుండా పచ్చడి నిల్వ ఉండాలంటే ఫస్ట్ వచ్చేసి మనం సాల్ట్ తగ్గకుండా వేసుకోవాలి. రెండోది వచ్చేసి మునక్కాయల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు 2 అంటే 2 నిమిషాలు మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకుంటే మనకు మునక్కాయ పచ్చడి అన్నది పాడవకుండా ఉంటుంది. ఆయిల్ కూడా మీరు ఏది పడితే అది వేయకూడదండి. నువ్వుల నూనె కానీ లేకుంటే శనగ నూనె కానీ వాడండి. కాచి చల్లార్చిన ఆయిల్ వాడండి, అప్పుడు నిల్వ ఉంటుంది. 6 నెలలు దాకా నిల్వ ఉంటుంది. మీరు కూడా నేను చెప్పిన టిప్స్, నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి ఒకసారి ఆవకాయ పట్టండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.